హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా పులివెందుల మండలం ఉలిమెల్ల గ్రామంలో శ్రీ శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం నిర్వహించేటువంటి బండలాగుడు పోటీలలో 2022వ సంవత్సరం మొదటి బహుమతిని సాధించిన వారు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆ రోజు మొదటి బహుమతిని 50,000 కైవసం చేసుకున్నారు. అలాగే రెండో బహుమతిని కూడా పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారే కైవసం చేసుకున్నారండి. రెండు బహుమతులను కైవసం చేసుకున్నారు రెండు జతలతో పాల్గొని. మీరు చూసేటువంటి రాయండి, ఉలిమెల్లలో జరిగేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి రాయి. చూడొచ్చు ఫ్రెండ్స్, రాయి ఉలిమెల్లలో జరిగేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి రాయి. ఆ రోజు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు మొదటి బహుమతిని 50,000 కైవసం చేసుకున్నారు. ఆ జత లాగిన దూరం 3300 అడుగుల దూరాన్ని లాగి ఇంకా ఒక నిమిషం సమయం ఉండగానే డ్రాప్ అయ్యారు. మొదటి బహుమతిని సాధించారు. కోర్టుని మీరు చూసేది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.